మాఘ పురాణం 3వ అధ్యాయం. దిలీపుని మాటలకు వశిష్ఠుడు మరలా ఇట్లు చెప్పదొడంగెను. భూపాల, నేను తెలుపబోవు విషయము చాలా పురాతనమైనది. ఒకానొక సమయమున వింధ్యా హిమాలయ పర్వతాల మధ్యనున్న ప్రాంతమున కాటకం కలిగెను. ఆ కరువు అన్ని వర్ణముల వారిని పీడించింది. ప్రజలకు తిండి లేదు, త్రాగుటకు నీరు లేదు. అంటువ్యాధులు ప్రబలి జనులు పశువులు చాలా నష్టపడినవి. అందువలన యజ్ఞయాగాది కార్యములు గాని దేవతార్చనలు గాని చేయలేకపోయిరి. వనములందు తపస్సు చేసుకుని మునీశ్వరులు సహితం ఆ కరువుకు హాహాకారములు చేసి ఆశ్రమములు వదిలి వలసపోవుచుంటిరి. అప్పుడు భృగుమహర్షి ఆ కరువు ప్రాంతంలోనే నివసించుచుండెను. రేవానదీ తీరమందున్న ఫలవృక్షములు, పంట భూములు నీరు లేక బీడు పడిపోయినవి. త్రాగడానికి నీరు కూడా లభించుటలేదు. మహాతపస్వియగు భృగుమహర్షి కూడా ఆ కాటకమును తట్టుకోలేకపోయాడు. ఎన్నో సంవత్సరాల నుంచి ఆ ప్రాంతమందుండుట వలన అచ్చటి నుండి కదులుటకు ఇష్టము లేకపోయినప్పటికీ విధి లేక హిమాలయ ప్రాంతములకు వలసపోయాడు. హిమాలయ పర్వతములకు పడమటి దిక్కున ఒక కొండచర్య ఉన్నది. ఆ కొండచర్య అచ్చట ఉన్న కైలాస పర్వతమునకు చాలా దగ్గరగా ఉన్నది. అది తెల్లగా కూడా ఉన్నది. ఆ కొండచర్య యందు ఇంద్రనీలములు ఉండుట వలన దగదగా మెరుస్తున్నది. మహర్షులు, సిద్ధులు, జ్ఞానులు ఆ కొండ వద్దకు వచ్చి శ్రీమన్నారాయణుని భక్తిభావముతో ప్రార్థించితిరి. అంతేకాక ఆ పర్వతము వద్దకు యక్షులు, గంధర్వులు వచ్చి విహరించుచుందురు అని వశిష్ఠుల వారు దిలీపునకు వివరించిరి. అంతట దిలీపుడు వశిష్ఠునితో ఇట్లు పలికెను. ఓ మహానుభావ, ఆ పర్వతమును గురించి చెప్పిన మాటలు నాకు ఆశ్చర్యమును కలుగజేసినవి. ఇంకనూ విశేషములున్న తెలుపగోరెదను అని ప్రార్థించెను. మరలా వశిష్ఠుల వారు ఇట్లు చెప్పిరి. రాజా, నీ అభీష్టం ప్రకారమే వివరింతును. సావధానుడవై ఆలకింపుము. ఆ పర్వతరాజము కడు వింత అయినది. దానిపై ఉన్న వింత చెట్లు, పురాతన వన్యమృగములు, అనేక రకముల పక్షులతో ఉన్న ఆ పర్వతం 30 యోజనముల పొడవు కలిగి 10 యోజనముల ఎత్తుగలది అయి అలరారుచుండెను. అటువంటి పర్వతం వద్దకు భృగుమహర్షి వచ్చి ఆ సుందర నయనానందకరమగు దృశ్యములను చూచి సంతోషించాడు. తాను తపస్సు చేసుకొనుటకు అదే మంచి అనుకూలమైన స్థలమని నిర్ణయించి ఆశ్రమం కట్టుకొని తపస్సు చేసుకొనుచుండెను. అట్లు కొంతకాలము గడిచిపోయెను. ఒకనాడు ఒక గంధర్వ యువకుడు భార్యాసమేతుడై ఆ పర్వతం మీదకు వచ్చి తపమాచరించుకొనుచున్న భృగుమహర్షిని గాంచి నమస్కరించి గద్గద స్వరంతో తన వృత్తాంతమును ఇట్లు తెలియజేసెను. భృగుమహర్షి, నా కష్టమును ఏమని విన్నవింతును? నేను పూర్వజన్మలో చేసిన పుణ్యఫలం వలన నాకు స్వర్గం ప్రాప్తించినను పులిముఖం నాకు కలిగినది. ఏ కారణం చే నాకు అటుల కలిగినో బోధపడకున్నది. ఆమె నా భార్య, అతిరూపవతి, గుణవంతురాలు, మహాసాధ్వి. ఈ నా వికృత రూపం వలన ఎందుకు పనికిరాని వాడనైతిని. కాన నా ఈ రూపమునకు కారణమేమియో వివరించి నా మనోబాధను తొలగింపజేయుడు అని పరిపరి విధముల ప్రార్థించెను. భృగు మహర్షి గంధర్వుని దీనాలాపము ఆలకించెను. అతని వృత్తాంతము వినగానే ముని హృదయము కలచివేసినట్లయింది. ఆ గంధర్వుని గెటులైనను తన శక్తి కొలది సాయము చేయవలయునని నిశ్చయించుకుని ఇట్లనెను: ఓయి గాంధర్వ కుమార, నీవు అదృష్టహీనుడవు. అదృష్టహీనత వలననే నీకీ కష్టదశ కలిగినది. పాపం, పేదరికం, దురదృష్టం అను మూడును మనుజుని కృంగదీయును. ఈ మూడింటిని నివృత్తి చేసుకునవలెనన్న మాఘమాస స్నానమే పరమౌషధం. అన్ని జాతుల వారును ఆచరించవలసిన పరమ పావనమైన మార్గం. కావున నీవు నీ భార్యతో కూడా పర్వతం నుండి ప్రవహించుచున్న నదిలో స్నానం చేయుము. అదియును కాక ఇది మాఘమాసము కదా, వెళ్ళబోయిన తీర్థం ఎదురైనట్లు అన్నీయూ సమకూరుతున్నవి. ఈ రోజుతో నీ కష్టములు తొలగిపోవును, నీ మనోవాంఛ ఈడేరును, భయపడకు అని చెప్పి మాఘస్నాన ఫలం గురించి వివరించెను. ఆ గంధర్వుడు భృగుమహర్షి ఉపదేశమును శ్రద్ధగా వినెను. తన భార్య కూడా మునీశ్వరుని వచనములు ఆలకించి సంతోషించెను. ఆ మహర్షి చెప్పిన విధముగా గంధర్వుడు భార్యాసమేతుడై ఆ దాపుననే ప్రవహించుచున్న నదిలో స్నానం చేసెను. వెంటనే తనకున్న పెద్ద పులి ముఖం పోయి తేజోవంతమైన సుందరమైన ముఖంతో ప్రకాశించెను. ఆ గాంధర్వ దంపతులు అమితానందమునొందిరి. అంత వారిద్దరూ భృగు మహర్షి కడకు వచ్చి సాష్టాంగ నమస్కారము చేసిరి. భృగువు వారలను దీవించి పంపివేచెను. ఈ విధముగా గంధర్వ యువకుని చరిత్రమును వశిష్ఠుల వారు దిలీపును కిరిగించి, వింటివా రాజా, గంధర్వ కుమారుని వృత్తాంతం మాఘమాసములో పుణ్యనదుల యందు స్నానమాచరించిన ఎడల ఎట్టి ఫలం కలుగునో ఊహించుకునుము. మాఘ పురాణం 3వ అధ్యాయం ఇంతటితో సమాప్తం.